అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 43వ శ్లోకము. కామాత్మనః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. 43. కామాత్మనః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు ఈ శ్లోకంలో. కేవలం వేదాలలో చెప్పబడిన కర్మకాండల్నే పరమలక్ష్యముగా భావించే వారి మనస్తత్వాన్ని వివరించారు పరమాత్మ. భోగాలు, ఐశ్వర్యము, స్వర్గ సుఖాలు పొందాలనే ఆశతో చేసే యాగాలు, కర్మలు ఇవి మాత్రమే జీవిత పరమార్థమని వారు నమ్ముతారు. అటువంటి వారు లోతైన ఆత్మజ్ఞానం వైపు దృష్టి పెట్టరు. అటువంటి వారి బుద్ధి భోగాసక్తితో మూసుకుపోతుంది. ఫలితాల మీద ఆశతో చేసే కర్మలతోనే మునిగిపోతారు. భగవంతుని సాక్షాత్కారము అనే ఉన్నతమైన లక్ష్యాన్ని మర్చిపోతారు. అందువల్ల వారికి స్థిరమైన ఏకాగ్రమైన బుద్ధి కలగదు. అనగా కేవలం కర్మఫలాల కోసం చేసే కర్మలు మనిషిని భోగబంధనంలోనే ఉంచుతాయి. నిజమైన మోక్షానికి కర్మఫలాసక్తిని విడిచిపెట్టి ఆత్మజ్ఞానము, భగవద్భక్తి వైపు మనస్సుని మళ్లించాలి అని పరమాత్మ అర్జునునితో చెప్తున్నారు ఈ శ్లోకంలో. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. 44వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.